హాయ్ హలో అందరికీ. ఈరోజు మేము peddamma Talli Temple దగ్గరికి అయితే వచ్చామండి. ఆ, మేము కొత్తగూడెం వెళ్తున్నాము. సో peddamma Talli Temple దగ్గరికి అయితే రావాలని ఆగామండి ఇక్కడ. సో మనకి ఇది వచ్చేసి జ మనకి భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచ మండలం కేశవాపురం Jagannadapuram దగ్గర మనకి ఒక రోడ్డు రహదారి మధ్యలోనే ఉంటుందండి peddamma Talli Temple. చాలా పవర్ఫుల్ టెంపుల్ అనమాట. సో ఇక్కడ ప్రతి ఒక్క వెహికల్ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రతి ఒక్క వెహికల్ కూడా ఎటు వెళ్ళాలన్నా సరే ఇక్కడ ఆగి అమ్మని దర్శనం చేసుకొని వెహికల్ పూజ చేసుకొని వెళ్తేనే మంచి జరుగుతుందని అయితే ఒక మూఢ ఒక నమ్మకం అండి. ఆ, పెద్దమ్మ తల్లి చూశారు కదా, అసలు ఎంత అందంగా కనిపిస్తుందో ఎల్లో కలర్లో వెండి విగ్రహంతో, ఆ కళ్ళు, అమ్మవారి నగలు, అసలు ఎంత అందంగా అసలు రోడ్డు మీదకి అమ్మవారి రూపం దర్శనం ఇస్తుందన్నమాట. సో అమ్మని చూడ్డానికి మనకి రెండు కళ్ళు సరిపోవు. అమ్మ ఇక్కడ ఎలా వెలిసింది అంటే ఒక చరిత్ర ఉందండి. ఇదివరకు అమ్మవారు ఇక్కడ ఒక పులి రూపంలో తిరిగేదంటండి. కేశవాపురం Jagannadapuram గ్రామాల దగ్గర ఒక పులిలా తిరుగుతూ ఉండేదన్నమాట. అమ్మ జన్మస్థలం అది, నేను దండం పెట్టుకున్నది అమ్మ జన్మస్థలం. అక్కడ అమ్మ ఒక చింత చెట్టు కిందే అమ్మవారు ఆ పులి తిరుగుతూ అక్కడే పడుకునేదంట. సో అట్లా భక్తులనైతే ఎవరిని కూడా అమ్మ అలా పులి ఏం చేసేది కాదంట. సో అలా ప్రతిసారి అందరు భక్తులు దండం పెట్టుకొని వెళ్తూ ఉంటే అలా జ అలా జరిగినప్పుడు మళ్ళీ చాలామంది వా దండం పెట్టుకొని వెళ్తూ ఉండేవాళ్ళంట. సరే అట్లా కొన్ని రోజులు తిరిగాక అక్కడ ఆ చెట్టు దగ్గరే అమ్మ మాయమైపోయిందంట. సో అప్పుడు నుంచి ఇక భక్తులందరూ ఆ పెద్దమ్మ తల్లి అని కొలిసి ఇక్కడ ఆ తల్లి దే విగ్రహాన్ని పెట్టి పూజలు అయితే స్టార్ట్ చేశారండి. అప్పటి నుంచి ఈ చుట్టుపక్కల గ్రామ వా- గ్రామాల వాళ్ళు అందరూ కూడా అమ్మని బాగా కొలుసుకుంటారండి. అమ్మ ఇక్కడే అన్ని మొక్కులు చెల్లిస్తారనమాట. వాహన పూజలు కానీ, పిల్లలు లేని వారికి పిల్లలు సంతానం కలగడం కోసం ముడుపులు కడుతూ ఉంటారు. తర్వాత నవగ్రహాలండి, నవగ్రహాలు పూజ చేసుకుంటూ ఉంటారు. అన్ని దానాలు ఇస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ నవగ్రహాల చుట్టూ మనం ప్రదక్షిణ చేస్తే మనకున్న చీడపీడలు కూడా పోతాయంటండి. సో అంత పవర్ఫుల్, అంత శక్తివంతమైన తల్లి అండి. అమ్మ కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి అండి. మీకు నచ్చితే లైక్ చేయండి.